సమితి ఉండంగా తెలంగాణ రక్షణ సమితి ఎందుకు పెట్టారు? దాంతోపాటు రాజకీయాల్లో ఎంతో ఒడిదుడుకులు ఎదుర్కొని తర్వాత ఎలాగైనా రాజకీయంగా నిలదొక్కుని ఎదగాలి అనే ముందస్తు కష్టపడి ఇంకా రాజకీయాల్లోనే కొనసాగుతున్నారు. ఇక ఖచ్చితంగా దాదాపుగా ఎన్నో పార్టీలు ఉండి జనసేన కావచ్చు, తర్వాత వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఇప్పుడు సొంతంగా పార్టీ పెట్టి నాతో పాటు ఇంకొక నలుగురికి రాజకీయంగా అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో పార్టీ పెట్టి యువకులకు ఆదర్శంగా నిలుస్తున్న narala satyanarayana గారు ఈరోజు మన స్టూడియోకి వచ్చారు. అసలు ఏం జరిగింది ఏంటనేది పూర్తిగా తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే upendar అన్న.
మొత్తానికి
చెప్పండి.
ముందుగా రాజకీయ జీవితం ఎక్కడి నుంచి ప్రారంభమైందంటే ఏం చెప్పగలరు?
అంటే మన రాజకీయ జీవితం అనేది నేను కాకతీయ యూనివర్సిటీలో స్టూడెంట్ లైఫ్లో ఉండగానే రాజకీయ జీవితానికి పునాదులు పడ్డాయి. ఆ రోజున ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ రాజకీయ రంగ ప్రవేశానికి ముఖ్య కారకులైతే, తర్వాత నా నైపుణ్యాన్ని, నా తెలివితేటలను మెచ్చి నన్ను రాజకీయాల్లో ప్రోత్సహించింది మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. వారిద్దరి ప్రభావమే నేను రాజకీయాల్లో అడుగులు వేయడానికి కారణమైంది.
అయితే మొత్తానికి మీరు దాదాపుగా ఖమ్మం జిల్లా అధ్యక్షుడుగా, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడుగా ముందు రాజకీయ జీవితం అయితే ప్రారంభించడం జరిగింది. కానీ ఎందుకు ఆ కోణంలో మళ్ళీ జనసేన నుంచి బయటికి రావడానికి కారణాలు ఏంటి?
అంటే ఏ తెలంగాణ ప్రజలైతే తెలంగాణ రావాలి, 1,00,000 ఉద్యోగాలు కావాలి, మన బతుకులు మారాలి అని ఏ తెలంగాణ ప్రజలైతే కోరుకున్నారో ఆ తెలంగాణ ప్రజల ఆశలకు, ఆశయాలకు, ఆకాంక్షలకు అనుగుణంగా ఏర్పడినటువంటి ఏ తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితిగా మారిన పక్షంలో తెలంగాణ ప్రజలకు ఒక ప్రత్యేకమైన పార్టీ ఉండాలి. తెలంగాణ ప్రజలను భక్షిస్తున్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలకు అనుగుణంగా తెలంగాణ అమరవీరులైతే కానీ, తెలంగాణ కోసం 1300 కుటుంబాల విద్యార్థులు అమరులైనారు. ఆ కుటుంబాల సాక్షిగా, తెలంగాణ ఉద్యమకారుల సాక్షిగా రైతన్నలు అంటే బడుగు బలహీన అంటే స్వల్పకాలిక, మధ్యకాలిక, దీర్ఘకాలిక రైతన్నల యొక్క సంక్షేమం కోసం, నిరుద్యోగుల కోసం, అవ్వాతాతల కోసం ప్రత్యేకమైన రాష్ట్రం తెలంగాణలో ఉండాలి అంటే, ప్రత్యేకమైన రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన పార్టీ ఉండాలంటే అది తెలంగాణ రక్షణ సమితి టిఆర్ఎస్ అని నిర్ణయించుకొని మేము పార్టీని పెట్టడం జరిగింది.
అయితే ఈసారి అసెంబ్లీ ఎన్నికల ముందే పార్టీ పెట్టారని తెలిసింది. అసెంబ్లీలో ఈసారి ఎందుకు పోటీ చేయలేకపోయారు?
ఆనాడు మొన్న 19 ఎన్నికల్లో కానీ తీరా చూస్తే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వాస్తవంగా మేము టీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ రక్షణ సమితి, డెమోక్రటిక్ పార్టీ తప్పనిసరిగా పోటీ చేయాలనుకున్నాం. కానీ కొన్ని కోర్టు కేసుల వల్ల మేము పోటీకి దూరంగా ఉండవలసి వచ్చింది. కానీ 6 నెలల క్రితం ఎలక్షన్ కమిషన్ మాకు ఎలక్షన్ అప్రూవల్ ఇచ్చి తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ టీఆర్ఎస్ పార్టీని మేము రికగ్నైజ్ చేస్తున్నామని కేంద్ర ఎన్నికల సంఘం మా పార్టీకి రిజిస్ట్రేషన్ ఇచ్చింది. కాబట్టి ఈ 6 నెలల కాలంలో మేము అనేక జిల్లాల్లో పార్టీని బలోపేతం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పార్టీ క్లీన్ షిప్ దిశగా మొత్తం నాయకులందరూ కూడా పార్టీలో చేరే దిశగా అడుగులు వేస్తూ ఉన్నాం.
ఇక అయితే అసెంబ్లీ ఎన్నికలు అయితే పోటీ చేయలేకపోయారు. ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు అయితే వస్తున్నాయి కదా, స్థానిక సంస్థ ఎన్నికల్లో మన పార్టీ నుంచి ఏమైనా అభ్యర్థులు పోటీ చేసే అవకాశం ఉందా?
తప్పనిసరిగా గ్రేటర్ హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కానీ, అదేవిధంగా కరీంనగర్లో జరిగే కార్పొరేషన్ ఎన్నికల్లో కానీ, సింగరేణి ఎన్నికల్లో కానీ తప్పనిసరిగా టీఆర్ఎస్ పార్టీ తమ సింబల్తో పోటీ చేస్తుందని తెలియజేస్తున్నాం.
ఇక మొత్తానికి అయితే ప్రత్యేక హామీ తెలంగాణ ప్రజలకు ఏ విధంగా ముందుకెళ్ళాలి అంటే ప్రత్యేక హామీ అంటే ఏం చెప్పగలరు?
అయితే ఆనాడు అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్ తెలంగాణ మిగులు బడ్జెట్ను లోటు బడ్జెట్గా దివాలా రాష్ట్రంగా చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఛత్తీస్గఢ్తో విద్యుత్ ఒప్పందం కానీ, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, వీటి వల్ల తెలంగాణ దాదాపు 10 లక్షల కోట్ల అప్పుల పాలైంది. అందువల్ల నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. అదేవిధంగా విద్యార్థులకు పేపర్ లీకేజ్ వంటి సమస్యలు. ఈ విధంగా తెలంగాణ అనేది ఏ ఆలోచనతో అయితే తెలంగాణ ఏర్పడ్డదో, 1,00,000 ఉద్యోగాలతో ఏర్పడిన తెలంగాణ 1,00,000 ఉద్యోగాలు ఇవ్వకపోగా నిరుద్యోగితను పెంచింది, ద్రవ్యోల్బణం పెరిగింది, ఆర్థిక అసమానతలు పెరిగాయి, మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణ లోటు బడ్జెట్గా మారిపోయింది. ఈలోపు మేము అధికారంలోకి వస్తే అన్నీ చేస్తామని అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆయనకు ఎంత చేయాలని ఉన్న లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని ఆయన కూడా గుంజలేని పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే వాళ్ళు ఉచిత హామీలు అనేకం ఇవ్వడం జరిగింది. మరి ఈనాడు ఉన్నటువంటి ఆర్థిక సంఘాన్ని మనం పరిశీలిస్తే, కేంద్ర ఆర్థిక సంఘం కానీ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు చూస్తే ఈ హామీలు ఎట్టి పరిస్థితుల్లో కూడా నెరవేరవు. ఈ హామీలు నెరవేరాలంటే మన రాజకీయ నాయకులు అందరూ కూడా సింగపూర్ సిస్తు బ్యాంకులో దాచిన డబ్బులన్నీ తెస్తే తప్ప హామీలు నెరవేరే పరిస్థితి లేదు.
మొత్తానికి గతంలో ఉన్న బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ 15 నెలల కాలంలో గత ప్రభుత్వం చేసిన 10 సంవత్సరాలు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన 15 నెలల కాలం ఏ పాలన అయితే బాగుందంటే ఏం చెప్పగలరు?
అంటే పాలన అనేది, పరిపాలన అనేది ఆ నాయకుడి యొక్క క్యాలిబర్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే తెలంగాణలో రాజకీయ, ఆర్థిక, సామాజిక స్థితిగతులను పరిశీలించినట్లయితే అసలు తెలంగాణకు ప్రధాన ఆదాయ వనరులు ఏంటి, ఆ ప్రధాన ఆదాయ వనరుల నుంచి మనకి ఎంత ఆదాయం వస్తుంది, మనము ఏ హామీలైతే ప్రజలకు ఇచ్చామో హామీలను నెరవేర్చే విధంగా మన బడ్జెట్ పాలసీ ఉన్నదా అనే విధానాన్ని ఏ ప్రభుత్వాలు కూడా క్యాలిక్యులేట్ చేయడంలో విఫలం చెందాయి. అంటే ఒక ప్రధానమంత్రి కానీ, ఒక ముఖ్యమంత్రి కానీ, మంత్రివర్యులు కానీ అందరూ కూడా అధికారుల మీద, ఐఏఎస్ అధికారుల మీద ఆధారపడతారు. అధికారులు ఏంటంటే వాళ్ళకి క్యాలిక్యులేషన్ వేస్తారు, ఈ బడ్జెట్తో ఇది అవుతుందని. ఎప్పుడు కూడా అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఉదాహరణకు మన వ్యవసాయ రంగాన్ని తీసుకుందాం. తెలంగాణలో వ్యవసాయ రంగం కుంటుపడింది. విద్యారంగాన్ని తీసుకుందాం, విద్యారంగం కుంటుపడింది. అదేవిధంగా స్కూలు మన పాఠశాలను తీసుకుందాం. ఈ విద్యా వ్యవస్థ అంటే విద్య, వైద్యం, ఆరోగ్యం, ఉపాధి కల్పనలో తెలంగాణ అనేది కేసీఆర్ ప్రభుత్వం నుండి నేటి ప్రభుత్వం వరకు కూడా కోలుకోలేని స్థితిలో ఉంది. కార్పొరేట్ వైద్యం అందుకోలేని స్థితిలో ఆరోగ్యశ్రీ ప్రవేశపెడతా ఉన్న వాళ్ళు కనీసం ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టే పరిస్థితులు లేరు. కార్పొరేట్ స్కూల్లో కానీ, కార్పొరేట్ కాలేజీలో కానీ ఈ పేద గిరిజన పేద విద్యార్థులకు న్యాయం చేస్తామన్న ఆలోచన లేదు. హైదరాబాద్ ప్రైవేట్ కంపెనీలో ఆంధ్రాలో వాళ్ళకున్న ఉపాధి అవకాశాలు తెలంగాణ విద్యార్థులు లేవు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రంగాల్లో తెలంగాణ ఇప్పటికీ కూడా బడుగు తెలంగాణగా, బానిస తెలంగాణగా మిగిలిపోయింది. ఇప్పుడున్న బడ్జెట్ని మనం చూస్తే ఒక ఆర్థికవేత్తగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రాన్ని ధనిక రాష్ట్రంగా ఉన్న తెలంగాణ ఇప్పుడు పేద రాష్ట్రంగా దారిద్ర్య రేఖకు దిగువన పరిస్థితి తయారైంది. ఇటువంటి పరిస్థితిని క్షుణ్ణంగా అధ్యయనం చేసి మన ఆదాయ వనరులు ఉన్నాయి, రెవెన్యూ రంగం కానీ, వ్యవసాయ రంగం కానీ, సేవా రంగం కానీ, ఈ మూడు రంగాలు ప్రధాన ఆదాయ వనరులు ఉన్నప్పుడు ఆ ఆదాయ వనరులను రాబట్టుకోవడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని స్పష్టంగా చెప్పవచ్చు.
అయితే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది అంటే మొన్న నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన దగ్గర నుంచి దాదాపుగా అసెంబ్లీ స్పీకర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అని చెప్పేసి సస్పెండ్ చేయడం జరిగింది. అసెంబ్లీ సెషన్ నుంచి సస్పెండ్ చేశారు. దీనిపైన మీరు ఏం వివరణ ఇవ్వగలరు?
అయితే అసెంబ్లీ స్పీకర్ని జగదీశ్వర్ రెడ్డి గారు కొద్దిగా కటువుగా స్పందించిన మాట వాస్తవమే. కానీ అసెంబ్లీ స్పీకర్ అనే ఆయన పెద్ద ఆయన, ఆ కుటుంబానికి, ఆ హౌస్కి అసెంబ్లీ స్పీకర్ అనే అతను పెద్ద దిక్కు. మరి అటువంటి స్పీకర్పై అనుచిత వ్యాఖ్యలు చేయడము అది సమంజసం కాదు. దీన్ని కూడా మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం.
అయితే మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏమంటున్నారు, మేము సభలో మర్యాదపూర్వకంగానే మాట్లాడాం, ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయలేదు, కానీ కావాలని మమ్మల్ని సస్పెండ్ చేశారని చెప్పేసి చెప్తున్నారు.
అయితే వాస్తవంగా ఆ రోజు అసెంబ్లీని నేను కూడా ప్రత్యక్షంగా తిలకించడం జరిగింది. జగదీశ్వర్ రెడ్డి గారు మీరు అనే సంబోధనే చేయడం జరిగింది. కాకపోతే ఆయన మాట్లాడే తీరు కొద్దిగా స్పీకర్ని అవమానించినట్లుగానే ఉంది కాబట్టి జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడాన్ని మేము తప్పుపడుతున్నాం. అయితే వాస్తవంగా ఆ రోజు అసెంబ్లీని నేను కూడా
అయితే మొత్తానికి ఇప్పుడైతే అసెంబ్లీ సమావేశాలు జరగచ్చు. నిన్న దాదాపుగా వ్యక్తిగత దూషణలకు వెళ్తున్నారు. ఒక రాజకీయ నాయకుడు కానీ తెలియకుండా ఏం చేయకుండా ఒక వ్యక్తిగత దూషణలకు వెళ్తున్నారని చెప్పేసి జర్నలిస్టుల పైన కూడా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పుడున్న జర్నలిజంలో ఏ విధంగా ఉన్నదని చెప్పి చెప్పుకోవచ్చు.
అంటే జర్నలిస్టుల విషయానికి వస్తే మరి జర్నలిస్టులను ఆనాడున్న కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసింది? జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఇల్లు కట్టిస్తాం, వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డులు ఇస్తాం, వాళ్ళ కుటుంబాలను అన్ని విధాలుగా ఆదుకుంటామని ఆనాడు ఈ అక్రిడేషన్ కార్డులు కూడా జర్నలిస్టులకు ఇవ్వాలని చెప్పడం జరిగింది. కాకపోతే ఈ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేసే కొంతమంది వ్యక్తుల్ని జర్నలిస్టులకు ఆపాదించడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి జర్నలిస్టులు అనేవాళ్ళు ప్రభుత్వ ప్రజా సంక్షేమ పాలనను, ప్రజా సంక్షేమ పరిపాలనను బయటపెట్టేది జర్నలిస్టులే. ఆ పరిపాలన అనేది సక్రమంగా లేకపోతే బయటపెట్టేది జర్నలిస్టులే. కాబట్టి ఏమైనా ఫేక్ జర్నలిస్టులు ఉంటే వాళ్ళను పక్కకు పెట్టి జర్నలిస్టులందరికీ కూడా ప్రభుత్వం తరపున కార్డులు ఇవ్వండి, ఐడి కార్డులు ఇవ్వండి, వాళ్ళని ఎలో చేయండి, అది సమంజసం. కానీ మొత్తము జర్నలిస్టులందరినీ ఒకే ఘాటికి కట్టకూడదు. మరి జర్నలిస్టులు అనే వాళ్ళు ప్రజాస్తంభానికి 4 మెట్లు, 4 స్తంభాల వంటి వారు. అటువంటి జర్నలిస్టులను అందరినీ అనడం సరికాదు. కాబట్టి జర్నలిస్టుల్లో నైపుణ్యము, వివిధ రకాల పత్రికలు, వివిధ రకాల న్యూస్ ఛానల్ యొక్క ప్రతినిధులు ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఎలో చేసి ప్రభుత్వం తరపున ఎంతమంది జర్నలిస్టులు ఉన్నారో ఐడెంటిఫై చేస్తే ఈ ప్రాబ్లం అనేది రాదని, ఇది అందరి జర్నలిస్టులను ఉద్దేశించి అనలేదని బహుశా నేను భావిస్తున్నాను.
ఇక మొత్తానికి దీంతో పాటు రాజకీయంతో పాటు మహిళలకు సంక్షేమంగా దాదాపు సఖీ కేంద్రం కూడా ప్రారంభించినట్టు తెలిసింది. ఒకవేళ సఖీ కేంద్రంగా మహిళలకు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు?
మన సఖీ జాతీయ మహిళా మండలి అనేది దేశవ్యాప్తంగా ఉంది upendar అన్న. వేల మంది మహిళలు, లక్షల మంది మహిళలు మన సఖీ జాతీయ మహిళా మండలిలో పనిచేస్తున్నారు. వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వాలని, వాళ్ళ పిల్లలకు కార్పొరేట్ విద్యను అందించాలని, వాళ్ళ పిల్లలు ఎవరైనా చదువుకుని ఉంటే వాళ్ళకి హైదరాబాద్ కంపెనీలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని చూస్తున్నాం. ఇప్పటికే సఖీ జాతీయ మహిళా మండలి తరఫున 1370 కుటుంబాలకు నిత్యావసర వస్తువులు అయితే కానీ, బియ్యం అయితే కానీ, బట్టలు అయితే కానీ, వాళ్ళకి మెడికల్, ఆరోగ్యము, విద్య అన్ని సౌకర్యాలను కల్పించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్లయితే మహిళలకు ఆర్థిక స్వాతంత్రం, ఆర్థిక స్వావలంబన, ఆర్థిక సాధికారత చేకూర్చాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి చేతి వృత్తులను తీసుకొచ్చి మా సఖీ జాతీయ మహిళా మండలిలో ఉన్న వేలాది మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలనే ప్రయత్నం కూడా ఈరోజు చేస్తూ ఉన్నాం.
అయితే దీంట్లోని భాగంగానే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేసే దిశగా అడుగులు వేస్తున్నామని చెప్పేసి చెప్పుకొస్తున్నారు. దాంతోపాటు మహిళా శక్తి క్యాంటీన్ కావచ్చు, తర్వాత మహిళలకు బస్సులు కావచ్చు, ఇవి కూడా ఇస్తున్నారు. దీనికి ఎంతవరకు అంటారు?
అయితే ఈనాడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ఏర్పాటు చేశామని చెప్తున్నారు. ఈ ఉచిత బస్సు ఏర్పాటు వల్ల ఎంత ప్రయోజనం కలిగిందో లేదో చెప్పలేం, కానీ మహిళలను ఇంకా బానిసలుగా చూసే తత్వం ఉన్నది. మహిళలను మహారాణులు చేయాలన్నా, మహిళలను ఆర్థికంగా ముందుకు తీసుకుపోవాలన్నా వాళ్ళతో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని ఏర్పాటు చేయండి. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని ఏర్పాటు చేసి ప్రభుత్వమే వాళ్ళకు ఉపాధి హామీని కల్పించి వాళ్ళని ఆర్థికంగా ముందుకు తీసుకుపోవాలి తప్ప మనం చేసేసామని చెప్తున్నాం. మరి మహిళలు ఆర్థికంగా ఏ విధంగా ముందుకు పోగలుగుతున్నారు, వాళ్ళ ఆర్థిక మనుగడ ఏ విధంగా ఉన్నది అనే దాన్ని విశ్లేషించడంలోనే ప్రభుత్వాలు వైఫల్యం చెందుతున్నాయి.
అయితే మొత్తానికైతే ఇప్పుడున్న సిచ్యువేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, తర్వాత దాదాపుగా ఉన్న ప్రక్షాళనలో పాలన ఏ విధంగా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు.
అయితే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం, ప్రజా పరిపాలన అని అధికారంలోకి వచ్చింది. అయితే ఒక సంవత్సరము, సంవత్సరం మీద 4 నెలల్లో గడుస్తున్నది కాబట్టి ఇంకా మనం పూర్తిగా చెప్పలేం. ఒక 4 సంవత్సరాల కాలాన్ని ఇంకా పరిగణలో తీసుకోవాల్సి ఉన్నది. కాబట్టి 2-2.5 సంవత్సరాలు కనుక మనం చూడగలిగితే ఈ ప్రభుత్వం ఇచ్చిన ఉచిత పథకాలను నిజంగా ప్రజలకు ప్రవేశపెడితే అంతకంటే సంతోషదాయకమైన పరిస్థితి ఉండదు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక లెక్కల ప్రకారం అది అంత సాధ్యపడే పని అయితే కాదు.
అయితే వ్యక్తిగత దూషణలలో భాగంగా ఇప్పుడున్న రాజకీయ నాయకులు కావచ్చు, ఇటు జర్నలిస్టులు కావచ్చు, రాజకీయ పరంగా కాకుండా వ్యక్తిగత దూషణలకు వెళ్తున్నారని చెప్పేసి తెలుస్తూ ఉంది. దానిపైన ఏ విధంగా చెప్పగలరు?
అయితే అసెంబ్లీలో ప్రజా సమస్యల మీద, ప్రజా సంక్షేమం కోసం, ప్రజల ఈ రైతాంగ సమస్యల మీద కానీ, మహిళా సమస్యల మీద కానీ, నిరుద్యోగ సమస్యల మీద కానీ, ప్రభుత్వ ఆదాయ వనరుల మీద కానీ, లోటు బడ్జెట్ మీద కానీ వీళ్ళందరూ కూడా చర్చ పెట్టాలి. కానీ ఆ చర్చ అనేది అభివృద్ధి సంక్షేమం మీద పెట్టకుండా వ్యక్తిగత దూషణలకు పోతున్నారు. ఈ వ్యక్తిగత దూషణ వల్ల కొన్ని వందల కోట్ల రూపాయలు దుర్వినియోగం అవుతున్నాయి. కాబట్టి అధికార పక్షానికి కానీ ప్రతిపక్షానికి కానీ నేను టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడికి ఒక్కటే చెప్తున్నాను, మీరు ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టండి. తెలంగాణలో 33 జిల్లాలు ఉన్నాయి. ఈ 33 జిల్లాల్లో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టులు కానీ, ఈ 33 జిల్లాల్లో ఉన్నటువంటి రైతులకు ఆరోగ్య బీమా కానీ, రైతులకు అదేవిధంగా రుణమాఫీ కానీ, రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయడంతో పాటు రైతు బంధువులు కానీ ఇవన్నీ పూర్తి చేయండి. అక్కడ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగ భృతి 3000 ఇవ్వడంతో పాటు అక్కడ ఏమైనా ప్రైవేట్ కంపెనీలు ఉంటే అక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించండి. ప్రభుత్వ పరంగా ఏమైనా నోటిఫికేషన్లు ఉంటే వేసి తెలంగాణలో ఉద్యోగాన్ని నిరుద్యోగులను నివారించండి. ఎందుకంటే మన రాష్ట్రం మనకు వస్తే మన నీళ్లు మనకు వస్తాయన్నారు, మన నిధులు మనకు వస్తాయన్నారు, మన నియామకాలు మనకు వస్తాయన్నారు. మన నీళ్లు మనకు రాలే, మన నిధులు మనకు రాలే, మన నియామకాలు మనకు రాలే. మన సమైక్య రాష్ట్రం నుండి విడిపోయి తెలంగాణ రాష్ట్రం సాధించినది ఏమున్నది అని ఈనాడు ప్రతి తెలంగాణ పౌరుడు ఈ సమాజంతో పాటు అధికార ప్రతిపక్షాలను కూడా ప్రశ్నిస్తున్నారు. మరి ఆనాడు ఏ నిధుల కోసమైతే, ఏ నియామకాల కోసమైతే ఏర్పడ్డామో, ఏ నీటి కోసమైతే మనం ఫైట్ చేశామో అవి ఈ రోజు ఉన్నాయా? ఈ రోజు లేదే. ఇప్పటికీ జల దోపిడీ జరుగుతుంది, ఇప్పటికీ నియామకాల దోపిడీ జరుగుతుంది. మరి తెలంగాణ కోసం 1300 మంది విద్యార్థులు అమరులైతే వాళ్ళ బలిదాన ఫలితంగా తెలంగాణ ఏర్పడ్డది. కానీ ప్రతి ఒక్కరు ఏం భావిస్తున్నారు ఈ రోజున? తెలంగాణ తెచ్చింది కేసీఆర్ అని, తెలంగాణ కోసం మేము పోరాడామని అందరూ చెప్తున్నారు. ఇది నాయకుల వల్ల వచ్చిన తెలంగాణ కాదు. నిరుద్యోగులు అంటే సకల జనులు అందరూ కూడా కలిసికట్టుగా పని చేయడం వల్ల, పోరాటాలు చేయడం వల్ల తెలంగాణ వచ్చింది తప్ప అది పార్టీల గొప్పతనం కాదు. సకల జనులందరూ కూడా వంట వార్పుతో ఇక్కడికి రావడం వల్లే, ప్రజాక్షేత్రంలోకి రావడం వల్లే తెలంగాణ వచ్చింది. తెలంగాణ రావడం తెలంగాణ ప్రజల యొక్క దురదృష్టమో అదృష్టమో కూడా చెప్పలేని పరిస్థితి ఉంది. మన నీళ్లు మనకు రాక, మన నిధులు మనకు రాక, మన నియామకాలు మనకు రాక వచ్చిన తెలంగాణ ఎడారి తెలంగాణగా, బానిస తెలంగాణగా, బతకలేని తెలంగాణగా, అప్పుల ఊబిలో కూరుకుపోయిన తెలంగాణగా మారిపోయింది. ఆనాడు 1,00,000 కొలువులు ఇస్తున్నారు. 1,00,000 కొలువులు కాదు కదా, కనీసం 20-30 వేల కొలువులు కూడా సమర్థవంతంగా పూర్తి చేయలేదే. మరి ఆనాడు పూర్తి నిరుద్యోగం తొలగిపోతున్నారు. నిరుద్యోగం తొలగిందా? పేదరికం తొలగిందా? ఆదాయ అసమానతలు తొలగాయా? ఏదీ తొలగలే. మళ్ళా సమైక్యవాదులే మంత్రులుగా ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని దోచేస్తున్నారు. బడా కాంట్రాక్టర్లు, ఆంధ్ర కాంట్రాక్టర్లు, మన తెలంగాణ కేసీఆర్ ఉన్నప్పుడైతే మొత్తం ఆంధ్ర కాంట్రాక్టర్లే ఉన్నారు. తెలంగాణ కాంట్రాక్టర్లు ఏమయ్యారు? ఏమి కాలే. తెలంగాణ వచ్చిన తర్వాత ఇంకా సమైక్యవాదుల దోపిడీ జరుగుతూనే ఉందని నేను ప్రత్యక్షంగా తెలియజేస్తున్నాను.
అయితే గత ప్రభుత్వంలో కాదు, గత ప్రభుత్వంలో నీటి ఎద్దడి లేకుండా పుష్కలంగా ఎండాకాలంలో కూడా చెరువులన్నీ గండ్లు పడి నడిచాయని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు కొన్ని ఏరియాలలో పంట ఎండిపోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఎండిపోతే పంటలు ఎండిపోతాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి అప్పట్లో నీళ్ళ కష్టాల కంటే ఇప్పుడు ఎక్కువ ఉన్నాయంటారా?
ఇది మీరు చెప్పింది చాలా అద్భుతమైన ప్రశ్న అడిగారు upendar అన్న. వాస్తవంగా కేసీఆర్ అప్పులు చేసిండో ఏం చేసిండో తెలియదు, కానీ ఆనాడు కరెంటు కోత లేవు, నీటి కొరత లేదు. కానీ కరెంటు కోత నీటి కొరత లేకపోవడానికి కేసీఆర్ వేల కోట్ల రూపాయలు వెచ్చించాడు. మరి ఈనాడు పంటలు ఎండిపోతున్నాయి, రైతులకు సరైనటువంటి రైతు బంధు అందట్లేదు, రైతు రుణమాఫీ జరగట్లేదు, మా పంటలకు నీళ్లు రావడం లేదని చాలా గ్రామాల్లో మేము తెలంగాణ రక్షణ సమితి పార్టీ తరఫున ఈ మధ్యలో వరంగల్ కానీ, కరీంనగర్ కానీ, నిజామాబాద్ కానీ, మెదక్ కానీ, హైదరాబాద్ జిల్లాలకు వెళ్ళినప్పుడు తీవ్ర అసంతృప్తి ప్రజల్లో కనిపించింది. రైతు బంధు మాకు ఏకపక్షంలో పడడం లేదు, రైతు రుణమాఫీ ఏకపక్షంలో లేదు, మాకు బ్యాంకుల నుంచి రుణాలు రావడం లేదు, అదేవిధంగా మా రైతులకు సరైనటువంటి నీళ్లు లేక పంటలు ఎండిపోతున్నాయనే అభిప్రాయాన్ని అయితే రైతులు వ్యక్తం చేయడం జరిగింది.
అయితే దేనికి కొంతమేరకు ప్రభుత్వ ఇది వ్యతిరేకత అని చెప్పేసి కాకపోతే ప్రభుత్వ నిర్లక్ష్యం అనుకోవచ్చా?
ప్రభుత్వ నిర్లక్ష్యం అని చెప్పలేం, కానీ ఈనాడు ఉన్నటువంటి వాస్తవాన్ని చెప్తే ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఒక ఉప ముఖ్యమంత్రి, ఒక వ్యవసాయ మంత్రి, ఒక రెవెన్యూ మంత్రి ఉన్నారు. మరి ఈ ముగ్గురు మంత్రులు జిల్లాకి కూడా చేసింది ఏమీ లేదు. ఎందుకంటే మంత్రి అనేవాడు ఆ శాఖల మీద పూర్తి స్థాయి పట్టు సాధించాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక్కడే అసెంబ్లీలో మాట్లాడుతున్నాడు. మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పూర్తి సబ్జెక్ట్ మీద అవగాహన లేదు. తెలంగాణ వార్షిక బడ్జెట్ ఎంత, ఈ బడ్జెట్లో ఏ ఏ రంగాలకు ఎంత ఖర్చు పెట్టాలి, మనకు ఆదాయ వనరులు వచ్చే అవకాశం ఉందా లేదా, ప్రాథమిక రంగమైన వ్యవసాయ రంగం కానీ, ద్వితీయ రంగమైన పారిశ్రామిక రంగం కానీ, తృతీయ రంగమైన సేవా రంగం. అంటే మంత్రులకు ఆ శాఖల మీద పట్టు లేకపోవడం వల్ల ఇది జరుగుతున్నటువంటి లోపాలు. మన ఇతర దేశాల్లో చూస్తే వాళ్ళ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అసెంబ్లీలకు పార్లమెంట్లకు వెళ్ళేటప్పుడు వాళ్ళ నిరంతర విద్యార్థిగా ఆ శాఖ మీద అన్నీ తీసుకొచ్చి ఒక ఫైల్ నోట్ రాసుకొని పూర్తి సమాచారాన్ని సేకరిస్తారు. కానీ మన దగ్గర ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అక్కడ అధికారుల మీద ఆధారపడడం వల్ల అధికారులు ఇచ్చే రిపోర్ట్ని వాళ్ళు చదువుతున్నారు తప్ప ప్రత్యక్షంగా వాళ్ళు తమ శాఖల మీద పట్టు లేకపోవడమే ఈ దుస్థితికి కారణం అని చెప్పవచ్చు.
అయితే మొత్తానికి అంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు పూర్తిగా క్యాబినెట్ కావచ్చు, లేకపోతే క్యాబినెట్ విస్తరణ కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కొత్త మంత్రులు ఉండడం వల్లనే ఇలాంటివి జరుగుతుందంటారా?
వాస్తవంగా ఇప్పుడు బడా కాంట్రాక్టర్లు ఉన్నారనో, లేకపోతే రాజకీయ పలుకుబడి ఉపయోగించుకున్నారనో, వాళ్ళ రాజకీయ పలుకుబడి ఉందనో, ఎలక్షన్లో డబ్బులు పెట్టారనో మంత్రి పదవులు ఇస్తున్నారు. అది కాదు, ఒక రెవెన్యూ శాఖ, ఒక ఆర్థిక శాఖ, ఒక హోమ్ డిపార్ట్మెంటో, ఒక ముఖ్యమంత్రో, ఒక విద్యుత్ శాఖ, ఒక బీసీ సంక్షేమ శాఖ, ఒక స్త్రీ శిశు సంక్షేమ శాఖ, పంచాయతీ రాజ్ శాఖ, ఇటువంటి కీలకమైన శాఖలు ఉన్నాయి. మరి కీలకమైన శాఖల మీద ఒక సంవత్సరం గడుస్తున్నప్పటికీ కూడా వీళ్ళు తమ శాఖల మీద పట్టు సాధించలేకపోయారు. తమ పరిధిలోని శాఖల్లో ఎంత లోటు బడ్జెట్ ఉన్నది, ఎంత మిగులు బడ్జెట్ ఉన్నది, తమ శాఖల్ని అభివృద్ధి చేయాలంటే మనం ఏం చేయాలి, ఎటువంటి నిధులు కావాలి, కేంద్ర ప్రభుత్వంతో ఆయా శాఖ మంత్రులు అక్కడున్న కేంద్ర మంత్రులతో కలవడం లేదు. రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు నేను ఢిల్లీకి 32 సార్లు వెళ్ళానని. మనం ఎన్నిసార్లు వెళ్ళామనేది ముఖ్యం కాదు, ఎంత కేంద్ర నిధులను రాష్ట్రానికి తీసుకొచ్చామన్నదే ప్రధానం. ముఖ్యమంత్రిగా మీరు సమర్థుడుగా ఉన్నారు, కానీ మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు మీలా ధీటుగా సబ్జెక్టు నేర్చుకొని ఆ సబ్జెక్టును అసెంబ్లీలో చెప్పే పరిస్థితి ఈ రోజు లేదు. కాబట్టి ప్రజా సమస్యల పట్ల, ప్రజా సంక్షేమం పట్ల మంత్రులకు, ఎమ్మెల్యేలకు పూర్తి అవగాహన లేకపోవడం వల్లే ఒక దుస్థితి వస్తుంది. ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తా upendar అన్న, మన ఖమ్మం జిల్లాలో పోడు భూముల సమస్య ఉన్నది. ఈ పోడు భూముల సమస్య ఆనాడు కేసీఆర్ దగ్గర నుంచి ఈనాడు రేవంత్ రెడ్డి దాకా పోడు భూముల సమస్య తీరలేదు. మరి పినపాక ఎమ్మెల్యే పాయ వెంకటేశ్వర్లు గారు ఉన్నారు, ఇప్పుడు ఆ అశ్వారావుపేట ఎమ్మెల్యే జార్ ఆదినారాయణ గారు ఉన్నారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు ఉన్నారు. మరి ఆదిలాబాద్ జిల్లాలో మన ఆదివాసీ గిరిజన మహిళలను వాళ్ళ చీరలు లాగి వాళ్ళను అసలు చూసినటువంటి తీరు ఇప్పటికీ కళ్ళలో కదలాడుతుంది. మరి పోడు భూములకు పట్టాలు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఆ పోడు భూములపై ఆ పోడు రైతులకు యాజమాన్య హక్కులు ఎందుకు కల్పించలేకపోతున్నారు? మన ఖమ్మం జిల్లాలో 50% వాస్తవంగా చెప్పాలంటే ఆదివాసీ అంటే ఎస్టీ లంబాడీలు కానీ ఎస్టీ కోయిలు కానీ అత్యధిక సంఖ్యలో మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నారు. మరి ఆదివాసీ బిడ్డలకు కానీ ఈ గిరిజన బిడ్డలకు కానీ ఎక్కడ న్యాయం జరిగింది? ఆ పోడు భూములకు పట్టాలు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఆ పోడు భూములు అనేది తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి ఒక క్వశ్చన్ మార్కుగా మిగిలిపోయింది.
అయితే కేసీఆర్ కూడా కొన్ని పోడు భూములకు పట్టాలు ఇచ్చారని చెప్పేసి తెలిసింది కొత్త వాళ్ళకి.
అంటే ఆనాడు అధికారం ఇంకా 6 నెలలు 9 నెలలు ఉందనగా అందరు ఎమ్మెల్యేలు పొలాల్లో కూర్చొని పోడు భూములకు పట్టాలు ఇమ్మని ఆర్డర్లు వేయడం జరిగింది. కానీ అది ఆ విధంగానే మిగిలిపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని ఒకటే ప్రశ్నిస్తున్నాం, మీది ప్రజా ప్రభుత్వం అయితే, ప్రజా సంక్షేమ పాలనే మీ లక్ష్యం అయితే ఆదిలాబాద్ జిల్లాలో కానీ, ఈ కొమరంభీం జిల్లాలో కానీ, ఆసిఫాబాద్ జిల్లాలో కానీ, మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కానీ, ఇటు పోతే మహబూబాబాద్ జిల్లాలో కానీ మీరు ఆదివాసీ భూముల పోడు భూములకు పట్టాలు ఇవ్వండి. ఆ పట్టాలు ఇచ్చి మీ యొక్క నిజాయితీని నిరూపించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను.
ఇక మొత్తానికి ఈరోజు అయితే స్పెషల్ గెస్ట్గా వచ్చిన మన narala satyanarayana గారు మంచి విషయాలను అయితే వెల్లడించడం జరిగింది. గత ప్రభుత్వం కావచ్చు, ప్రజెంట్ నడుస్తున్న ప్రభుత్వం కావచ్చు, పోడు భూముల విషయం పైన మంచి వివరణ అయితే ఇవ్వడం జరిగింది. ఇలాంటితో పాటు తెలంగాణ రక్షణ సమితి కూడా తెలంగాణలో మంచి అభివృద్ధికి తర్వాత ఇంకా మున్ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుందాం. ఇంతటి ఉదయాన్నే రెడీ అయ్యి మనకి ఇంతటి సమయం ఇచ్చిన తెలంగాణ రక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు narala satyanarayana అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నమస్తే, ధన్యవాదాలు upendar అన్న.
Thank you అన్న. అన్న.